దుర్గా మాతాకి, దుర్గా మాతాకి జై భవానీ.
ఓం శ్రీ మాత్రే నమ. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం అమ్మవారి దగ్గరికి వచ్చేసాము. అమ్మవారికి ఇప్పుడు విగ్రహదాత ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం అమ్మవారి ఇక్కడ నుండి మనం ఎక్కడైతే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తామో అక్కడి దాకా డప్పు చప్పుళ్ళతోటి భజనలతోటి విగ్రహాన్ని అమ్మవారిని ర్యాలీగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అమ్మవారికి ఇప్పుడు విగ్రహదాత ఈ సంవత్సరం గాను వడ్డెబోయిన నాగయ్య మంగగారులు అమ్మవారిని 4వ సంవత్సరం దుర్గాదేవి ఉత్సవాలకి ఇప్పించడం జరిగింది. ఈ రోజు నుంచి 11 రోజులు అమ్మవారి దగ్గర రోజుకు ఒక కార్యక్రమం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారు మహిళలందరికీ ఇక్కడికి వచ్చిన మహిళలందరూ అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాతకి ఇక్కడి నుంచి అందరం ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీరందరూ మా కమిటీ సభ్యులు. కమిటీ సభ్యులు మాకు దాతలు ఉన్నవారు, చిన్నలు పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ అందరం ఇలా ప్రతి సంవత్సరం ఒక దగ్గర ఉండి అమ్మవారి పూజా కార్యక్రమం విజయవంతం చేస్తాం. వీళ్ళంతా స్వాములు ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్న స్వాములు ఉన్నారు, కన్యస్వాములు, నెక్స్ట్ ఎక్కువ మాలలు వేసిన గురుస్వాములు కూడా ఉన్నారు. అమ్మవారి మాలలు 11 రోజులు కంటిన్యూగా వేయడం జరుగుతుంది. అనంతరం విజయవాడకి వెళ్తారు స్వాములతో పాటు ఎవరైనా భక్తులు ఉన్నవారు ఎవరైనా సరే విజయవాడకి వెళ్ళి అమ్మవారి దగ్గర దర్శించుకున్న తర్వాతకి అక్కడ ఈ మాలాధరణ అక్కడ నదిలో వేయడం జరుగుతుంది. మాల తీసిన తర్వాతకి మళ్ళా ఇక్కడికి వచ్చినాక అమ్మవారికి ఇంట్లో దీపం పెట్టుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, భవానీ మాతాకి, భవానీ మాతాకి.
ఇప్పుడు అమ్మవారిని రామాలయం గుడి నుండి వాహనంలోకి అమ్మవారిని పైకెక్కిస్తున్నాం. అమ్మవారిని పైకి ఎక్కించిన తర్వాతకి వాహనం అనేది ముందుకు కదులుతుంది. అనంతరం స్వాములందరి చేత, కమిటీ సభ్యుల చేత ప్రోగ్రాం. ఇంగో ఇలా అందరు కలిసి భక్తి పాటలతోటి అమ్మవారిని డీజే బాక్సులతోటి అమ్మవారిని మండపం దగ్గరికి అందరం తీసుకెళ్తాం. కమిటీ సభ్యులు ఇక్కడ మనం అమ్మవారిని తీసుకొచ్చే ప్రదేశం నుండి మనకు ఏ ఏరియాలో గుడి ఉంటుందో, నరసింహస్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, శివాలయము, వినాయకుని గుడి, ఇట్లా ఉన్న గుళ్ళ దగ్గర మొత్తం కమిటీ సభ్యులు పోయి కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. కమిటీ సభ్యులందరూ వెళ్ళి కొబ్బరికాయలు కొడుతారు. ఫ్రెండ్స్, స్వాములందరూ ఒకరి మీద ఒకరి చేతులు వేసుకొని భక్తితో అమ్మవారిని పారవంశంతో డ్యాన్సులతో అమ్మవారిని ర్యాలీగా తీసుకెళ్తున్నారు. ఫ్రెండ్స్, మహిళలందరూ ఎక్కడ ఉన్న అమ్మవారికి ఎక్కువ పట్టు చీరలు ఇప్పించిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అమ్మవారిని ఇప్పుడు డప్పు చప్పులతోటి అమ్మవారిని మనం తీసుకెళ్తున్నాం. అమ్మవారిని తీసుకెళ్ళిన తర్వాతకి మనం స్వాములు ఆల్రెడీ ఉదయం మాల వేసుకుంటారు. ఆ అమ్మవారిని ప్రతిష్ట రోజే శివాలయం గుడిలో మాలధారణ వేసిన తర్వాతకి అక్కడి నుంచి స్వాములు వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. అమ్మవారు 11 నుంచి 12 రోజుల వరకు ఉంటారు. ఆ 12 రోజుల వరకు అమ్మవారి దగ్గర వీళ్ళు మాలధారణతోటి ఉంటారు. ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తారు. ఉదయం పాలు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం తింటే అల్పాహారం, లేకపోతే పాలతోటే ముగిస్తారు. కమిటీ సభ్యులు గుళ్ళల్లో కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్తున్నారు. వాహనం వస్తుంది. వాహనం అయితే డీజే అనమాట. డీజే ఒక సిస్టమ్ పెడతాం, వన్ పిన్ను. చిన్నపిల్లలు దసరా సెలవులు కావున చిన్నపిల్లలందరూ ఇంటి వద్ద నుండి దుర్గామాతకు ప్రతిరోజు వాళ్ళు కాపలుగా ఉంటారు. కోతులు రాకుండా ఏమి రాకుండా అమ్మవారి దగ్గరనే వాళ్ళు ప్రతిరోజు ఉంటారు. నిష్టగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే స్వాములు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చిన్నపిల్లలైనా ఎవరైనా నిష్టగా ఉంటారు. స్వాములు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. స్వాములకి ఎక్కువగా అమ్మవారు అంటే ఎక్కువ ఇష్టం. అయితే ఇప్పుడు కన్యాస్వాములకు దుర్గామాతకు చిన్న చిన్న పిల్లలు కూడా వేయడం జరుగుతుంది. అమ్మవారి అవతారంలో బాల త్రిపుర సుందరి దేవి అవతారం ఉంటుంది కాబట్టి అమ్మవారు బాల అవతారం కూడా ఉంది కాబట్టి చిన్నపిల్లలు వేసిన అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కానీ ఎక్కువ మంది పెద్దవాళ్ళు వేస్తారు. కానీ మనం ఎక్కువగా చిన్నపిల్లలతోటి మాలధారణ వేయించడం కూడా కమిటీ సభ్యులకి, ఆ గ్రామ ప్రజలకి ఎక్కడైతే అమ్మవారిని పెడతారో ఎక్కడైనా అందరికీ మంచి జరుగుతుంది. కావున మనందరం కూడా పిల్లలతోటి కూడా ఎక్కువ అమ్మవారి మాలధారణ వేయించడం చాలా అవసరం. అమ్మవారు అయితే ఈ అమ్మవారు వచ్చేసి అభిషేకాలకు ఈ అమ్మవారిని తీసుకెళ్తాం జరుగుతుంది. అయితే ఈ అమ్మవారిని మనం పోయిన సంవత్సరం అంటే 2023 సంవత్సరంలో పూజలు అయిపోయిన తర్వాతకి అమ్మవారిని ఇలా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అయితే అమ్మవారిని శివాలయంలో పెడతాం. అయితే పార్వతీ దేవి సరే అమ్మవారి అవతారం కావున శివాలయంలో పెడతారు. ప్రతిరోజు శివాలయంలో పూజలు అయితే మనకు అవసరం ఉన్న రోజు డప్పు చప్పులతోటి అమ్మవారిని శివాలయంకి పోయి ఆ తోరణపాకు కట్టింది అంటే మామిడి తోరణాలు కట్టిన తర్వాతకి మనం అమ్మవారిని ర్యాలీకి ఊరేగింపుగా తీసుకెళ్తాం కదా, అదే రోజు అమ్మవారిని తీసుకొని మనం ఈ అమ్మవారు ఆ అమ్మవారిని రెండు కూడా మనం మండపంలోకి తీసుకెళ్ళి ప్రతిరోజు ఈ అమ్మవారికి అభిషేకాలు చేయాలి. మన విగ్రహ ప్రతిష్ట పెట్టిన అమ్మవారు కూడా పూజలు అనేది డైలీ నిర్వహించాలి. ఎందుకంటే అమ్మవారి పటంతో చేసిన దానికంటే అమ్మవారి విగ్రహంతో చేస్తే మనకు ఎక్కువగా పుణ్యం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారు అనేది బుర్ర ఉండకూడదు, అంటే అమ్మవారు మొత్తం లోహంతో నిండి ఉండాలి. అప్పుడైతే అమ్మవారికి మంత్రశక్తి అనేది ఎక్కువ ఉండి భక్తులకు కానీ ఎవరైనా పూజించే వారికి వారి కోరికలు అనేవి నెరవేరుతాయి. మనం ఎంత మంచి చేస్తే మనకు అంతే మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మహిళలందరూ ఇక్కడ ఆగిరు డప్పు చప్పులతోటి మళ్ళీ అంటే శివాలయం నుంచి మనం అమ్మవారిని తీసుకుని వెళ్తున్నాం కదా, ఇదే గల్లీ నుండి మళ్ళీ మనం ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 11 రోజులు ఈ అమ్మవారిని మన దగ్గరనే ఇప్పుడు అభిషేకాలు జరుగుతాయి. అభిషేకాలు కూడా మనం ఈ శివాలయం నుండి తీసుకెళ్లే అమ్మవారితోటే మనం అభిషేకాలు చేస్తాం అన్నమాట. ఎందుకంటే మనం పెద్ద అమ్మవారికి అభిషేకాలు చేయం, మనం పాలు, పెరుగు, పంచామృతాలు అన్నీ అమ్మవారి మీద వేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఏవైతే మనం చిన్నగా తెచ్చుకున్న అమ్మవారు ఉన్నదో ఆ అమ్మవారితోటే మనం అభిషేకాలు చేయడం జరుగుతుంది. అయితే మేము పెట్టే అమ్మవారితో పాటు మనం అమ్మవారి పటం కూడా ఉంటుందన్నమాట. అంటే 3 ఆ దుర్గాదేవి పటాలు మనకు మండపంలో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనే భక్తులు మరియు పూజ మీద కూర్చునే భక్తులు కూడా అమ్మవారు అందుబాటులో ఉండాలంటే అభిషేకాలు ఒకరు చేయడం జరుగుతుంది. పూజా కార్యక్రమంలో భక్తులు చేసే పూజ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ పంతులు అంటే అయ్యగారు చేయించే పూజ కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి ముగ్గురు అమ్మవార్లు పటంతో పాటు ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. అయితే ఇప్పుడు స్వాములందరూ తీసుకొచ్చిన అంటే శివాలయం నుంచి తీసుకొచ్చిన అమ్మవారిని తీసుకొచ్చి మండపంలో తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో వచ్చేసి అమ్మవారిని ఆల్రెడీ మండపంలో తీసుకొచ్చడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఈ అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాతకి నెక్స్ట్ మనం పెద్ద విగ్రహం అంటే అమ్మవారిని తీసుకొచ్చిన విగ్రహం ఇంకో కమిటీ సభ్యులు స్వాములు అందరూ కలిసి ఇప్పుడే వాహనం నుంచి కిందికి దించుతున్నారు. కిందికి దించిన తర్వాతకి మనకు ప్రోగ్రామ్ అనేది ఇక మొదలవుతుంది, ఒక్కొక్కటి మొదలవుతుంది. మహిళలు ఇక్కడ నుంచి అక్కడికి దీపాలతో వచ్చిన తర్వాతకి ఇప్పుడు నీళ్ళ బిందెలతోటి అమ్మవారు ముందర ఇంత దూరం వచ్చినాక వాళ్ళు అమ్మవారికి ముందల ఆ నీళ్ళు ఆరబోయడం జరుగుతుంది. నీళ్ళు ఆరబోసినాక ఒక్కొక్కరు వాళ్ళు అమ్మవారిని దర్శనం చేయించుకొని నెక్స్ట్ ప్రోగ్రాంలోకి మనం ముందుకు వెళ్తున్నాం. అమ్మవారిని మనం ఊరి నుండి తీసుకొచ్చిన కాబట్టి అమ్మవారికి ఎలాంటి దిష్టి తగలకుండా విగ్రహం ఎవరైతే ఇప్పిస్తారో వారితోటి గుమ్మడికాయను కొట్టించడం జరుగుతుంది. అమ్మవారికి 3 సార్లు ఇట్లా తిప్పిన తర్వాతకి గుమ్మడికాయ కొట్టించిన తర్వాతకి మనం విగ్రహాన్ని ఇక లోపలికి తీసుకెళ్తాం. లోపలికి తీసుకెళ్ళిన తర్వాతకి ఇక మనం అయ్యగారు వచ్చినాక అంటే పంతులు గారు వచ్చిన తర్వాతకి మనం పూజా కార్యక్రమంలో స్వాములతో పాటు కమిటీ సభ్యులు పాల్గొంటారు.
అయితే ఇప్పుడు ఈ గుమ్మడికాయ కొట్టి అనేది కొట్టినాక రివర్స్ పెట్టాలి, ఇది అటు పెట్టాలి, ఇది అటు పెట్టాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కమిటీ సభ్యులందరూ ఒక ఫోటో దిగి, అదే ఫోటో ఎందుకంటే మనం ఈ సంవత్సరం ఎన్నో వార్షికోత్సవం అనేది తెలుసుకోవడానికి మనకు ఎప్పుడైనా ఒకటి ఉండాలి జ్ఞాపకంగా. నెక్స్ట్ వచ్చేసి మనం అమ్మవారిని అనేది ఏ రోజైతే మొదలు పెడతామో ఆ రోజు నుంచి రోజుకొక అవతారం, రోజుకో అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఆ అవతారంలో మనం అందరం ఏ అయితే ప్రోగ్రామ్స్ ఉంటాయో ఆ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కటి మనకి ఈ వీడియోలో వస్తుంది. మీరు ప్రతిరోజు చూడండి. ఇది 2024 సంవత్సరంలో వీడియో, అంటే పోయిన సంవత్సరం. ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ఈ 2025 ఎమ్మటే మీకు అప్లోడ్ చేస్తాను, గ్రూప్లో వస్తుంది. మీకు మెసేజ్ రాగానే ఖచ్చితంగా చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే దుర్గామాత అనేది మా చందుపట్ల గ్రామంలో చాలా మంచి చేస్తాం. మాతో పాటు పెట్టే 4 విగ్రహాలు, అంటే మొత్తం 4 విగ్రహాలు పెడతాం. అందరూ కూడా వారి వారి శాయశక్తుల ప్రయత్నం చేసి ప్రతి చోట అమ్మవారి పూజా కార్యక్రమాలు అందరూ మంచిగా చేస్తారు. ఫ్రెండ్స్, అమ్మ ఎవరికైనా అమ్మే, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ. కావున ప్రతి ఒక్కరు ఎవరు ప్రోగ్రాం చేసినా అందరూ ఊరు చల్లగా ఉండాలి, మండలం చల్లగా ఉండాలి, మన దేశం అందరికీ మంచిగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.